ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లి హైందవ ధర్మ పరిరక్షణ కోసం నిరంతరాయంగా కృషి చేసిన మహనీయులు, నడిచే దేవునిగా కీర్తించబడుతున్న మహానుభావులు చంద్రశేఖర మహాస్వామి అని పలువురు స్మరించుకున్నారు. చంద్రశేఖర మహాస్వామి జయంతి సందర్భంగా tirupatiలోని ఆర్ఎస్ మాడవీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో రాయలసీమ రంగస్థలి సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు.
హిందూ సాంప్రదాయాన్ని, భారతీయ సంస్కృతిని దేశానికి చాటి చెప్పినటువంటి మహనీయులు వారు ఈరోజు ఈ భారతదేశంలో జన్మించడం మనందరి మహద్భాగ్యం. భారతదేశం చేసుకున్నటువంటి పుణ్యంగా మనం అందరూ కీర్తిస్తూ, మనం ప్రతి ఒక్క హిందువు కూడా వారిని ప్రాతకాలంలో లేచిన వెంటనే వారిని తలుచుకుని ఒక సూర్యభగవానుకు ఒక నమస్కారం చేసుకున్నట్టే మనం అనుకున్న పనులు దిగ్విజయం జరుగు జరుగుతాయనేటువంటి నానుడి అనాదిగా ఉంది. కాబట్టి వారి జయంతిని జరుపుకోవడం tirupati బ్రాహ్మణ అర్బన్ బ్రాహ్మణ సంఘము.
భగవద్గీతలో చెప్పినట్టుగా, కృష్ణ పరమాత్మ చెప్పినట్టు అన్ని మతాలు కూడా సమానం అని చెప్పి సూచించిన వ్యక్తుల్లో పరమాచార్యులు గారు నడిచే దేవుడు. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా మరి ఆయన ఈరోజు కొలుస్తున్నారంటే భారతదేశం అంతా కూడా కాలినడకతో నడవటం వల్ల నడిచే స్వామి అనేవారు. అయితే మా చిన్నతనాల్లో కూడా ఆయన ఏనుగులతో వచ్చేవాడు. ప్రతి ఊరు కూడా ఏనుగులు అంబారితో వచ్చి ఆయన అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేశారు. కాబట్టి ప్రభుత్వాలన్నీ కూడా ఏదైతే హిందూ సంస్కృతిని సాంప్రదాయాన్ని గౌరవించాలనే ప్రభుత్వాలన్నీ కూడా ఈ స్వామీజీ యొక్క జయంతి వర్ధంతులను కూడా ఎప్పుడైతే ప బయటికి తీయగలుగుతారో ఆ రోజు హిందూ సంస్కృతిని రక్షించాల్సిన వాళ్ళ యొక్క ఆశయాలు సిద్ధిస్తాయని చెప్పి.